Hi friends, welcome back to Pranathi YouTube Vlogs. ఈరోజు మన ఛానల్లో కొలతల ప్రకారం మామిడికాయ పచ్చడి ఎలా పెడతారో చూపిస్తాను చూడండి. మా ఊరిలో కొలతల ప్రకారం ఎలా పెడతారో మామిడికాయ పచ్చడి నేనైతే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మీరు చూడండి, మీ ఊర్లో ఎలా పెడతారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, చూద్దామా మరి. దీనికోసం అయితే మేము మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు అయితే తీసుకున్నామండి. మేము వచ్చేసి 13 మామిడికాయలు అయితే తీసుకున్నాము. ఒక్కొక్క కాయ వచ్చేసి 50 రూపీస్ పడింది మాకు. ఆ 13 మామిడికాయలు వెయిట్ వచ్చేసి 4 kgs 800 grams అయితే అయినాయండి. ఆ షాప్ ఆయన అయితే 2 మానికలు అవుతాయని చెప్పాడు. ఈ మామిడికాయ పచ్చడి పెట్టడానికి కొలతలు అనేవి కాయల ప్రకారం తీసుకుంటామండి మేము. మేమైతే మార్కెట్లో తీసుకున్న కాయలని అక్కడే ముక్కలు కూడా కొట్టించుకున్నామండి. వాళ్ళే మంచిగా వాష్ చేసి ముక్కలు కొట్టేసి ఇస్తారు. కాకపోతే ముక్కలు కట్ చేసుకున్నందుకు సపరేట్గా మనీ అయితే తీసుకుంటారండి. ఈ మామిడికాయ పచ్చడి అనేది నిల్వ పచ్చడి కాబట్టి మంచిగా తుడిచి కట్ చేసి ఇస్తారు ముక్కలు మనకి. చూడండి, మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ముక్కలను అయితే కొలుచుకున్నాము. అలానే ముక్కలకి ఉన్న జీడిని కూడా కొంచెం తీసేయాలి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి ముక్కలను కూడా మంచిగా ఒకసారి తుడుచుకోవాలి, బూజు పట్టకుండా. ఇప్పుడు పచ్చడి కలిపే విధానంలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే ఒక డీస్ తీసుకొని అందులో పావు కిలో వరకు నూనె అయితే వేయాలండి. అది వచ్చేసి మేము శనగ నూనె వేస్తున్నాము. ఇప్పుడు మనం ముక్కల్ని కొలుచుకుందాము ఒకసారి. ఇక్కడ మేమైతే సాల్ట్తో కొలుస్తున్నామండి. మేము బియ్యం పోసుకునే ఆ డబ్బాని సోలా అంటాము. మామిడికాయ ముక్కలు అన్నీ కొలిస్తే మాకైతే 12 సోళ్ళు అయితే అయినాయండి. ఈ 12 సోళ్ళ ముక్కల్ని వచ్చేసి మనం నూనెలో వేసేసుకోవాలి. 12 సోళ్ళు అంటే 3 మానికలు అని అంటారండి. 4 సోలల్ని ఒక మానిక అంటారు. షాప్ అతను 2 మానికలు అవుతాయి అని చెప్పారు. కానీ మేము ఇంటికి వచ్చిన తర్వాత కొలిస్తే మాత్రం మా సోల ప్రకారం మాకైతే 3 మానికలు అయినాయండి. ఇప్పుడు మనం కొలిచిన ఈ సోల ప్రకారమే మనం కొలతలు అనేవి తీసుకోవాలండి. ఉప్పు, కారం, ఆవపిండి అవన్నీ తీసుకోవాలి. ఆ కొలతలు చెప్తాను చూడండి. ఇప్పుడు మనకైతే 3 మానికలు అయినాయి కదండి. ఒక మానికకు వచ్చేసి 3 గిద్దల కారం, 3 గిద్దల ఉప్పు, 3 గిద్దల ఆవు పిండి వేసుకోవాలండి. చిన్నులపాయలు వచ్చేసి 200 గ్రామ్స్ చిన్నులపాయలు వేసుకోవాలి. చూడండి, ఆ డబ్బా వచ్చేసి 4 గిద్దలండి. కానీ మనం ఒక మానిక్కి 3 గిద్దలు వేసుకోవాలి. అది 4 గిద్దలు అంటారు. ఒక సోల వచ్చేసి 4 గిద్దలు ఉంటుంది ఒక సోల అంటే. కానీ మనం ఒక మానిక్కి 3 గిద్దల ఉప్పు, 3 గిద్దల కారం, 3 గిద్దల ఆవు పిండి వేసుకోవాలండి.
ఇప్పుడు నేను చెప్పింది ఒక మానిక్కేనండి, కానీ ఇక్కడ మామిడికాయ ముక్కలు వచ్చేసి మనకి 3 మానికలు అయినవి. ఒక మానిక్క అయితే 3 గిద్దల ఉప్పు, 3 గిద్దల కారము, 3 గిద్దల ఆవుపిండి వేసుకోవాలి. కానీ ఇక్కడ 3 మానికలు కాబట్టి 9 గిద్దల ఉప్పు, 9 గిద్దల కారం, 9 గిద్దల ఆవు పిండి అయితే వేసుకోవాలండి. మేమైతే అలానే వేసాము. మీరు ఎలా వేస్తారు, మీ పద్ధతి ఏంటో నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మెంతిపిండి వచ్చేసి ఒక గిద్ద వరకు తీసుకోండి. మెంతిపిండి ఎక్కువైతే చేదుగా ఉంటుంది కాబట్టి మేము ఇక్కడైతే 8 గిద్దల ఆవుపిండి మాత్రమే తీసుకున్నాము. తర్వాత ఒకసారి టేస్ట్ చూసి తర్వాత యాడ్ చేసుకుందామని చెప్పేసి ఆవుపిండి కొంచెం తక్కువ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఈ మామిడికాయ పచ్చడికి వచ్చేసి మేము శనగ నూనె వాడుతున్నాం ఫ్రెండ్స్. మీరు ఏ ఆయిల్ వాడతారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ ఉప్పు వచ్చేసి సన్నుప్పునే తీసుకున్నామండి. కొంతమంది ఏం చేస్తారంటే కళ్ళు ఉప్పునే కొంచెము గ్రైండ్ చేసేసి వేసుకుంటారు, అలా అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మేము ఆయిల్ వచ్చేసి 2 ప్యాకెట్స్ తీసుకున్నామండి. 2 లీటర్స్ ఆయిల్ అయితే తీసుకొచ్చాము. పచ్చడి అంతా అయిన తర్వాత మళ్ళీ ఒక ప్యాకెట్ పడుతుంది అని చెప్పేసి స్టార్టింగ్లో కొంచెం ఆయిల్ వేసాం కదండి. ఇప్పుడు అన్ని కొలతలన్నీ వేసిన తర్వాత ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతుపిండి అన్నీ వేసిన తర్వాత సరిపడా ఆయిల్ వేసేసి మంచిగా మిక్స్ చేయాలండి. అన్నీ ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేయాలి బాగా. మా అమ్మ అయితే ఇలా పెడుతుంది, మీ అమ్మ ఎలా పెడుతుంది, మీ కొలతలు ఎలా ఉంటాయో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి తయారీ విధానం కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ my videos. ఇక్కడ ఈ పచ్చడికి మేము వచ్చేసి పచ్చి నూనె పోస్తున్నామండి, కాగబెట్టట్లేదు. కానీ కొంతమంది కాగబెట్టి పోస్తుంటారు, ఎవరి రుచి వాళ్ళది. మేము మాత్రం పచ్చి నూనె కలుపుతాము, కాగబెట్టము. మీరు ఎలా చేస్తారో చెప్పండి. మేము ఈ పచ్చడికి అయితే 200 గ్రామ్స్ వరకు చిన్నులపాయలు తీసుకున్నామండి. ఆ చిన్నులపాయలు మంచిగా పొట్టు ఒలిచి తీసుకోవాలి. అందులో హాఫ్ వచ్చేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి పేస్ట్ గ్రేవీ కోసం. హాఫ్ వచ్చేసి మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. చూపిస్తాను అది కూడా. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా పెడుతూ ఉంటారు. మా ఊర్లో అయితే ఇలానే పెడతారు, మా అమ్మ అయితే ఇలానే పెడుతుంది. మీతో షేర్ చేసుకోవాలి అని నాకు అనిపించింది ఫ్రెండ్స్, అందుకే షేర్ చేస్తున్నాను. ఇంతకీ మీ ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టారా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే పెట్టేశాం మేము. నేను చెప్పిన ఈ కొలతలు మీకైతే అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము ఈ మామిడికాయ పచ్చడికి వచ్చేసి ఆశీర్వాద్ కారం అయితే యూస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరైతే ఏ కారాన్ని వాడతారో కామెంట్ చేయండి. ఈ పచ్చడికి మెయిన్గా మనం వేసే కారాన్ని బట్టి టేస్ట్ ఉంటుందండి. కొంతమంది అయితే కొత్త కారం వేస్తుంటారు, కొత్త మిరపకాయల్ని పట్టించి ఆ కారం వేస్తారు.
ఈ మామిడికాయ పచ్చడికి వచ్చేసి మెయిన్గా కారం కొంతమంది కొత్త కారాన్ని వాడుతూ ఉంటారు ఫ్రెండ్స్. కొత్త కారం అయితే కారం బాగుంటుందని చెప్పేసి, రెడ్గా ఉంటుంది అని చెప్పేసి వాడుతూ ఉంటారు. మేము కూడా ఎప్పుడూ అలానే వాడుతూ ఉండేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం మాకు కుదరలేదు, అందుకని చెప్పేసి ఆశీర్వాద కారాన్ని వాడుతున్నాము. మీరు మీ పచ్చడిలోకి ఏ కారాన్ని వాడుతున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకీ ఏ కారం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు? కొత్త కారం అయితే బాగుంటుంది అనుకుంటున్నారా, లేకపోతే ఏమైనా ప్యాకెట్ కారం అయితే బాగుంటుంది అనుకుంటున్నారా? నాకు కామెంట్ చేయండి. మంచిగా మిక్స్ చేయాలండి. ఇక్కడ మేము చూపించిన విధంగా ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతుపిండి అన్నీ ముక్కకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేయాలి. క్వాంటిటీని బట్టి ఆయిల్ సరిపోలేదు అనుకుంటే ఆయిల్ వేసి, సరిపడా ఆయిల్ వేసి మంచిగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు మాకు ఇచ్చే ఒక లైక్ మీరు మాకెంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, నాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మంచిగా కలుపుకున్న పచ్చడిని ఒక క్లాత్తో కవర్ చేసేసి ఒక సైడ్కి పెట్టేస్తే మనం తెల్లారి లేచేసరికి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం జాడీలో నిల్వ చేసుకోవాలి. ఏ పచ్చడైనా జాడీలో ఉంటేనే ఎక్కువ కాలం ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. జాడీలు లేని వాళ్ళైతే ఈ పచ్చడిని ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్ కనుక ఉన్నట్టయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది.